Hi అండి, నమస్తే, welcome to my channel Adire Anusha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ పిండితో బోండాలండి. సో చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, దీని టెక్స్చర్ కూడా చాలా చాలా బాగుంది. అలానే పల్లీ చట్నీతో నంచుకుని తిన్నారంటే ఇంకా టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అండి. సో ఈ ఇడ్లీ పిండితో బోండాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అలాగే నా డైలీ రొటీన్, మా బాబుకి వంట ఎలా ప్రిపేర్ చేస్తాను, లంచ్ బాక్స్ ఎలా పెడతాను అన్నది కూడా ఈరోజు క్లియర్గా చూపిస్తాను. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ రైస్ అయితే పెట్టేస్తానండి మా బాబు కోసం. సో రైస్ అయితే వండేసాను. అలాగే ఈరోజు బెండకాయ కర్రీ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. సో ఇందులోకి తాలింపు దినుసులు, ఆనియన్స్, బెండకాయలు కట్ చేసి వేసాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసేసానండి, అది స్కిప్ అయింది. ఉప్పు తర్వాత కారం వేస్తున్నాను. మనం ముందుగానే ఉప్పు అనేది వేసుకోకూడదు, ఎందుకంటే బెండకాయల జిగురు అనేది ఎక్కువ ఉంటుంది కదా, సో సరిగా ఫ్రై అవ్వదు అనమాట. సో ఈ స్టేజ్లో అయితే స్టవ్ ఆపేయచ్చు. సో ఇప్పుడైతే మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ పని వచ్చేసి పాలండి. పాలు పెట్టేశాను, అవి కూడా కాగిపోయిన తర్వాత వాడిని లేపే ప్రయత్నం అయితే చేస్తాను. సో పాలు కూడా పొంగిపోతున్నాయి, మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒకసారి మా బాబుని లేపే ప్రయత్నం అయితే చేద్దాము. మంచిగా నిద్రపోతున్నారు వాడు వాళ్ళ డాడీ.
ఏ సో చక్కగా పడుకున్నారు, ఇంకా లేవలేదు. సో నేనంతా రెడీ చేసుకుని లేపాలి. రూపేష్ బాబు, రూపేష్ బాబు, చింతల్లి, చింతల్లి, చింతల్లి గమ్మా, రూపేషు, రూపేషు, చింతల్లి లేమ్మా. గుడ్ మార్నింగ్ రూపేష్, స్కూల్కి వెళ్ళిపోవాలి, టైం అయిపోతుంది. నవ్వుతావే లేమంటే లే. అయ్యో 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 అయ్యో, ఇంకా ముసుకేస్తున్నావా? లే. ఏనా సెవెన్ అయిపోయింది, టైం అయిపోతుంది, తెల్లారిపోయింది. ఏయ్ లేవాలి.
ఇంకా లేపి లేపి విసుకొచ్చి నేనైతే వచ్చేసాను. వాళ్ళ డాడీ అయితే లేపుతారు. సో నెక్స్ట్ టిఫిన్కి అయితే రెడీ చేయాలి. సో ఇడ్లీ పిండి అనేది మిగిలిపోయిందండి, దాంతో నేను బోండాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ పిండితో బోండాలు ప్రిపేర్ చేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది కదా, కొంచెం డిఫరెంట్గా. సో అందుకోసం అనమాట. ఇప్పుడు నేను ఇది వచ్చేసి మైదా పిండి అండి. ఇడ్లీ పిండి ఎంత మిగిలిందండి, ఇప్పుడు మైదా పిండి వేసాను కదా గిన్నె, దానికి కొంచెం వెల్తిగా మిగిలిందండి. అది మొత్తం ఇందులోకైతే వేసుకున్నాను. మైదా పిండి అనేది మనం చూసుకుని వేసుకోవాలి, కన్సిస్టెన్సీని బట్టి. మనము చేత్తో కొంచెం తీసుకుని వేస్తే అదేంటంటే పునుగులాగా వేయటానికి రావాలి. ఇప్పుడు మైదా పిండి మనం ఆనియన్స్ అవన్నీ కలుపుతాం కాబట్టి ఆల్రెడీ ఇడ్లీ పిండిలో సాల్ట్ అనేది వేసే ఉంటాం కదా. సో ఇప్పుడు ఇవి ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇందులో కూడా ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే నేను యాడ్ చేశానండి. చక్కగా చేత్తో ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. మనకి ఈ విధంగా పునుగు వేయటానికి వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చూసారు కదా, ఈ విధంగా వస్తుంది కదా. ఇప్పుడు అంటే మీ కన్సిస్టెన్సీని చూసుకోండి, మీకు ఇంకా లూజ్గా ఉన్నట్టుంటే కొంచెం పిండి అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వంట సోడా అండి, ఇది జస్ట్ చాలా కొంచెం అనమాట, పావు స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువ నేను యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, ఇది నెససరీ అయితే ఏం కాదు, బట్ వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి చక్కగా వస్తాయి బోండాలు అని చెప్పేసి అని. సో ఇప్పుడు నాకు కొంచెం లూజ్ అనిపించిందండి, ఇంకా కొంచెం పిండిని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. అలా కన్సిస్టెన్సీ చూసుకుని యాడ్ చేసుకోవాలి, ఇంతే పడుతుంది అనేది అయితే కొలత అనేది ఏం కాదు. ఇప్పుడు నాకు పునుగు వేయడానికి వీలుగా ఉంది కాబట్టి నేను ఇందులోకి రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్ ఒక త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, అవి ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక ఫైవ్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను, మీ దగ్గర ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి ఇందులోకి. ఇవన్నీ వేస్తే వేసి చేత్తో చక్కగా కలుపుకోవాలి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి వేయటం వల్ల ఏంటంటే మనం బోండాలు తినేటప్పుడు మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. ఆనియన్స్ తగులుతూ ఉంటాయి, పచ్చిమిర్చి ఘాటు తెలుస్తూ ఉంటుంది. సో అందుకోసం అనమాట ఈ విధంగా కలుపుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వండి మూత పెట్టి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టండి. ఒక పది నిమిషాల తర్వాత మనం నానపెట్టుకున్న పిండి ఉంది కదా, ఇప్పుడు ఒకసారి మొత్తంగా చేత్తో కలిపేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న పిండి ముద్ద వేసి చూస్తే చక్కగా ఫ్రై అవ్వాలి. సో అయిన తర్వాత ఈ విధంగా పునుగులు అనేవి మొత్తంగా వేసుకోవాలి. ఈ ప్యాన్కి ఎన్ని అయితే పడతాయో చూసుకుని అన్నీ వేసుకోవాలి. వేయంగానే కదపొద్దండి, ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఆగితే కొంచెం అవి క్రిస్పీగా అవుతాయి. అప్పుడు వీటిని ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. సైడ్స్ ఉన్నాయి కూడా జస్ట్ ఒక వన్ మినిట్ ఆగితే కొంచెం క్రిస్పీగా తయారైన తర్వాత కొంచెం లోపల కంటే చక్కగా వేగుతాయండి. సో చూసారు కదా, ఈ విధంగా మనకి మంచి కలర్ రాగానే ఈ బోండాలు అనేవి తీసేసుకోవటమేనండి. సో చూసారు కదా, చాలా చక్కగా ఫ్రై అయ్యాయి. ఆయిల్ కూడా ఏమంత ఎక్కువ పీల్చవండి, మనకి నార్మల్గానే ఉంటాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా మిగతావన్నీ కూడా ఇదే విధంగా ప్యాన్కి ఎన్ని అయితే పడతాయో చూసుకుని అన్నీ వేసేయాలి. అవి చక్కగా ఒక వన్ మినిట్ ఆగిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మిగతావన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఇంతే, ఇవన్నీ కలిపి ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక గిన్నెలో కానీ తీసుకోండి. నేనైతే మొత్తంగా ఇన్నైతే వచ్చాయి, ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పల్లీ చట్నీ అనేది ప్రిపేర్ చేద్దాం. సో దానికోసం నేను ఒక కప్ ఫుల్గా పల్లీలు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒక ఏడు వరకు కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. మిక్సీ జార్ తీసుకుని పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, అలాగే వేపిన శనగపప్పు ఇది వచ్చి రెండు గుప్పుల వరకు అయితే తీసుకున్నాను. ఒక ఐదారు వెల్లుల్లిని తీసుకున్నాను. జీలకర్ర వచ్చి హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మిక్సీ పట్టేయండి. ఇప్పుడు ఇవన్నీ నేను వేసిన బోండాలు అలాగే పల్లీ చట్నీ అయితే ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఫైనల్గా మన పల్లి చట్నీ విత్ ఇడ్లీ పిండి పునుగులతో రెడీ అయిపోయిందండి. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చి తీరుతుంది. అలాగే ఇప్పుడు మా బాబు లంచ్ బాక్స్ ఎలా ప్రిపేర్ చేశానో చెప్తాను. కర్రీ రైస్ కలిపి బాక్స్లో పెట్టేస్తానండి, లేదంటే ఉత్తన్నం తింటానంటాడు. ఇంటి దగ్గర అయితే ఉత్తనానికే ఇష్టపడతాడు. అండ్ స్నాక్స్ వచ్చేసి నేను ఇంకా దానిమ్మకాయ అయితే ఒలిచి పెట్టేశాను. సో వాడి బాక్స్ అండి ఇది, lunch box, snacks box, water bottle with spoon ఇవన్నీ వేసి బండికి అయితే బ్యాగ్ తగిలిచ్చేసాం. ఫుల్ ఏడుపండి, స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి అని ప్రతిరోజు ఇట్లానే ఏడుస్తూ ఉంటాడు. స్కూల్ అంటే చాలు. చాక్లెట్స్ ఇస్తే వెళ్తా అన్నాడు. సో అడిగారు కదా అని రెండు చాక్లెట్స్ ఇచ్చాను. నాకు వద్దంటున్నాడు, ఇవైతే నాకు వద్దంటున్నాడు. సో ఎలాగోలాగా ఒక చాక్లెట్ పెట్టేసి ఇంకో చాక్లెట్ అయితే చేతిలో పెట్టి పంపిస్తున్నామండి. నిజంగా వాడు లేచిన దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళేదాకా నా బుర్ర అయితే హీట్ ఎక్కిపోతూ ఉంటుంది. ప్రతి ప్రతి దానికి గొడవ పెడుతూనే ఉంటాడు. అలా అలా బాయ్ చెప్పాడు. ఎలానే కొంచెం మూడ్ బాగున్నట్టుంది ఈ క్షణం. సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నారు. సో ఇదండి నా డైలీ రొటీన్. ఈ వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.